మన మంత్రులు వస్తున్నారు. మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మంత్రి గారు చెక్కులు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అడుగున్నాడు తుప్పుపూడి నాగేశ్వరరావు 69,840 రూపాయలు చెక్కు. నెక్స్ట్ మళ్ళీ ఎలుపుకుర్ర ఇంజేటి. నెక్స్ట్ భూమిపల్లి. నెక్స్ట్ మేడం బీజేపీ లీడర్స్ పాలాల రెడీగా ఉండండి. కాజా బెస్ట్ గుబ్బల చించినాడ గ్రామం 85. నెక్స్ట్ వైద్యులంకే వేమన నుంచి పాలకొల్లు రూరల్ మండలం చెక్కు. నెక్స్ట్
తమ్ముడు పేరు చూసుకున్నా.
నెక్స్ట్ అడిగండి సగం కుడిపూడి రామ వెంకట మళ్ళీ రెడీగా ఉండాలి. బర్ర భారతరం రెడీగా ఉండాలి. 4 రూపాయలు వాలకలు వాళ్ళ పొందుర్తి కమల్ కర్రీసే మళ్ళీ రూపాయలు. ఉండాలి. నెక్స్ట్ రూపాయలు 160 రెడీగా ఉండాలి. ఏమన్నా నువ్వు ఆరో వార్డు రెడీగా ఉండండి అబ్బా. 184 రూపాయలు వెంకట కిషోర్. నెక్స్ట్ 29, మళ్ళీ 29. యూసఫ్ పట్లగా ఈరోజు
దొరొకసారి, ఒక్కసారి దొరొకసారి దొర కొంచెం.
ఈరోజు మన పాలకొల్లు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు 34,28,398 రూపాయలు మీ అందరికీ కూడా వైద్యం చేయించుకున్నటువంటి బిల్లులకు చెక్కుల రూపంలో మీ అందరికీ కూడా అందజేయడం జరిగింది. ఇప్పటి వరకు మన పాలకొల్లు నియోజకవర్గంలో 7,49,45,964 రూపాయలు, అంటే ఈ సంవత్సరం కాలంలోనే 7.5 కోట్ల రూపాయలు అక్షరాల ఈ యొక్క వైద్యం నిమిత్తం మీకు చెక్కుల రూపంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మీ అందరికీ అందించడం జరిగింది. అదే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మరి ఇందులో బేడ అంటే పావలా వంతు కూడా మీకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి ఆ రోజు ప్రభుత్వానికి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో మీరే దయవుంచి అర్థం చేసుకోవాలి. ఒక పక్కన సంక్షేమం ఇస్తూ ఉన్నాం, తల్లికి వందనం చొప్పున ఇస్తూ ఉన్నాం. వాళ్ళకు ఏదైతే ఆర్టీసీలో మరి ఉచితంగా మహిళలకి ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం. మరి ఏదైతే డిఎస్సి 16,000 పోస్టులు మొన్ననే భర్తీ చేసినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూశారు. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు పెట్టుబడి సాయం రైతుకి అందజేస్తూ ఉన్నాం. 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెడుతూ ఉన్నాం. పింఛన్ చూస్తే 4,000 రూపాయలు, 6,000 రూపాయలు మీ గడప దగ్గరే వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా మీకు అందజేస్తూ ఉన్నాం. అంటే ఇట్లా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం, మరొక పక్కన మరి రాజధాని నిర్మాణం, పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు, ఇట్లా సంక్షేమ అభివృద్ధిని నడుపుకుంటూనే మళ్ళీ ఇన్ని కార్యక్రమాలు మీ ద్వారా చేసుకున్నటువంటి ఈ యొక్క మంచి ప్రభుత్వాన్ని, పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని, మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.